గ్రూప్ వన్ పరీక్షలలో ఐదు వందల అరవై మూడు అభ్యర్థుల దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకుని ప్రభుత్వం వాళ్ళని పాస్ చేసిందని అంటారు మీ హయాంలో మీరు ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలే మీ హయాంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ డీఎజీ పెట్టే పరిస్థితి లేకుండే చిత్తశుద్దితోటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల తల్లిదండ్రులు అప్పుల పాలేతురు పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది ఈ పాటికి ఇంక్రిమెంట్ ప్రమోషన్లు వచ్చే స్థాయిలో ఉన్న ఇంకా చదువుకునే స్టేజ్ లో ఉర్రు అన్న ఉద్దేశంతో అత్యవసరంగా అంటే చాలా వరకు నిపుణులు న్యాయ నిపుణులతో సలహాలు తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా అడ్డంకులు వేయొద్దన్న మంచి సదుద్దేశంతో గ్రూప్ వన్ పరీక్షలు కండక్ట్ చేశారు ఐదు వందల అరవై మూడు విద్యార్థులు అంటే మీరు టోటల్ గా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు మూడు కోట్లు కట్టే స్తోమత ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు మీ ఆయాంలో ఎవరికి ఉద్యోగాలు రాలేదు మీ కోటే మీ ప్రజలు ఎవరు బాగుపడద్దు మీ కోటేని ప్రజలకు బుద్ధి చెప్పాలి మీ కోటేయని ప్రజలను ఉద్యోగాలు రావద్దు సన్న బియం తిన ఇల్లు రావద్దు ఏం కావద్దు పశ్చాత్తాప పడాలి బీఆర్ఎస్ కోటేనందుకు అన్న ఉద్దేశం మీలో కనపడుతుంది తప్ప తెలంగాణ తత్వం పోయింది మీ టీఆర్ఎస్ పార్టీ నీ బిఆర్ఎస్ చేసినప్పుడు నీకు తెలంగాణ తత్వం లేదు నువ్వు ఆర్థికంగా దోసుకున్నామన్న ఆలోచన తోటి నువ్వు రాజకీయం చేసినావు తప్ప ప్రజల మీద నీకు ప్రేమ లేదు అమెరికాలో చదువుకునే నువ్వు ఉద్యోగం చేసుకునే నువ్వు ఇండియాకు వచ్చి ఈ స్థాయికి ఎదిగి మంత్రి పదం అనిపించింది ఇదే తెలంగాణ ప్రజల పుణ్యాన వాళ్ళ పిల్లలకు ఐదు వందల అరవై మూడు మంది ఉద్యోగాలు వస్తే ఆ తల్లిదండ్రులు అప్పుల పాలైన తల్లిదండ్రుల గోస ఇనాల్సిన అవసరం ఉంది నువ్వు వాళ్ళందరినీ కూడా మీరు మీ మీ రాజకీయ ఉద్దేశంతో ఇలా ప్రభుత్వాన్ని దూషిస్తలేరు మీరు ఆ తల్లిదండ్రులను వ్యతిరేకంగా మాట్లాడుతారు ఇలా తల్లిదండ్రులకే నేను అప్పీల్ చేస్తున్నా మీడియా ద్వారా మీరు వచ్చి తెలంగాణ ప్రజలను వీళ్ళు తప్పుతో పట్టిస్తారు మీ ఐదు వందల అరవై మూడు విద్యార్థుల తల్లిదండ్రులు ఎంత ఆర్థిక పరిస్థితి ఉందో ఇలా మీరు తెలియజేయాల్సిన అవసరం తెలంగాణలో మూడు మూడు కోట్లు కట్టే పరిస్థితి మీకుంటే నిజమా కాదా తెలియాలి మీరు అంటే ఈ ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ వచ్చిన తల్లిదండ్రులు ఈ రోజు నా వీడియో విన్న తర్వాత నేను మాట్లాడి ఈ నోట్ ఇన్న తర్వాత తక్షణమే మీరు ఎక్కడుంటే అక్కడ మీరు కూడా వీడియోలు రిలీజ్ చేయండి మీ ఆర్థిక స్థోమతని చెప్పండి మీరు మూడు కోట్లు ఇచ్చే అర్హత మీ దగ్గర ఉందా ఆ ఆ స్థాయి మీకుందా ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇది కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అధికారం లేని పార్టీ సమస్య కాదు మన బిడ్డల సమస్య రోడ్డు మీదకి రావాలి ప్రెస్ మీట్లు పెట్టాలి ప్రెస్ క్లబ్ ల కేటీఆర్ చెప్పు చెప్పాలి కోటాలని కాబట్టి ఈ సమస్యను పరిష్కారం చేసుకుని గ్రూప్ వన్ ఆపుతారు రే గ్రూప్ టూ ఆపుతారు గ్రూప్ త్రీ ఆపుతారు ఏ పిల్లగానికి ఉద్యోగం రావద్దు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిందాక అని ఒక దౌర్భాగ్య ఆలోచన కేటీఆర్ లో కనపడుతుంది అంత ఉత్కృష్ట ఆలోచన వచ్చినటువంటి కేటీఆర్ చెప్పుతో మీరు అందరూ తెలియజేస్తున్నాం